ప్రభుత్వం ఎల్ఓసీలు అందజేసి నిరుపేదలను ఆదుకుంటుంది. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. ప్రైవేటు ఆసుపత్రులను ఆశ్రయించి ఖర్చుల పాలు కావద్దు. గన్నేరువరం నిరుపేదల వైద్య సదుపాయంలో భాగంగా ప్రభుత్వం నిమ్స్ ఆసుపత్రిలో ఎల్ఓసీలు అందించి పేద రోగులను ఆదుకుంటుందని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. ప్రైవేటు ఆసుపత్రులను ఆశ్రయించి ఖర్చుల పాలు కాకూడదని సూచించారు. బుధవారం మండల కేంద్రంలో నలభై ఆరు మందికి కళ్యాణ లక్ష్మి, నలభై మందికి సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేదల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని, ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వైద్య ఖర్చులు అందజేసి ఆదుకుంటుందని అన్నారు. నిరుపేద ఆడబిడ్డల పెళ్లిళ్లకు కళ్యాణ లక్ష్మి ద్వారా లక్ష నూట పదహారులు అందజేస్తున్నారని తెలిపారు. చెక్కులు పొందిన వారు సకాలంలో బ్యాంకులో సమర్పించి సొమ్ము పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఇప్ప నరేందర్, ఏవో కిరణ్మయి, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, కొమ్మెర రవీందర్ రెడ్డి, మాతంగి అనిల్, చింతల శ్రీధర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ జువ్వాడి మన్మోహన్ రావు, వడ్నాల నర్సయ్య, దుడ్డు మల్లేశం, మైసంపల్లి తిరుపతి, బద్దం సంపత్ రెడ్డి, చంద్రారెడ్డి, బద్దం శ్రీనివాసరెడ్డి, వివిధ గ్రామాల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కళ్యాణ లక్ష్మి నలభై ఆరు చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎవరికైనా ఇంకా అందకపోతే ఎంఆర్ఓ గారు ఆఫీస్లో కలెక్ట్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా పంచడం జరిగింది. వచ్చిన వాళ్ళందరినీ కూడా మరి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాము. ఒకవేళ రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే అది క్యాంపు కార్యాలయానికి వచ్చి సంతకం పెట్టి మీ ఆధార్ కార్డు చూపించి తీసుకోవాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మీ ఇబ్బందుల్లో సీఎం రిలీఫ్ ఫండ్ పొందడానికి త్వర త్వరగా ఇస్తున్నది కాబట్టి దయచేసి అందరూ కూడా మేము మొత్తం ఇవ్వలేకపోయినా ఎంతో కొంత ప్రభుత్వం తరఫున ఇస్తా ఉన్నాం కాబట్టి దయచేసి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ, నేను మరీ ముఖ్యంగా అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మన ప్రభుత్వం ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల వరకు ఆ లిమిట్ను పెంచడం జరిగింది చాలా వ్యాధులకు. మరి మీరందరూ కూడా సాధ్యమైనంత మట్టు ప్రైవేట్ హాస్పిటల్ ఆశ్రయించక తప్పకుండా ఒక్క ఎల్ఓసి అనేది నిమ్స్ హాస్పిటల్లోనే ఇస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఎప్పుడైనా ఏ క్షణమైనా ఫోన్ చేసి నిమ్స్ హాస్పిటల్కి వెళ్తా అంటే అక్కడ అడ్మిషన్ ఇప్పించి వైద్యం చేయించి ఎల్ఓసి కూడా ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని మానకుంటున్నా గన్నేరువరం మండల ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కోరుతూ, అనవసరంగా ప్రైవేట్ హాస్పిటల్ ఆశ్రయించి డబ్బులు లేకుండా ఇబ్బంది పడి వైద్యం మధ్యలో ఆపేస్తే అప్పుడు పరుగులు తీస్తే దానికన్నా మొదటనే మనం తప్పకుండా నిమ్స్ హాస్పిటల్ పోయే విధంగా ఒక్క నిమ్స్ హాస్పిటల్కే ఎల్ఓసి చెక్లు వస్తుంది, ఎల్ఓసి వస్తుంది కాబట్టి దాన్ని గుర్తు పెట్టుకొని మలుసు మసులుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.